మిరియాలతో ఈ విధంగా చేయండి, ఎంతటి మొండివారైనా సరేనండి మీ మాట వింటారు. అలానే కాకుండా మీరు చెప్పినట్టు చేస్తారు అని మనం చెప్పొచ్చు. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదా. ఇవేంటంటే చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, అలానే కాకుండా నల్లగా ఉంటాయండి. వీటి వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. నిజానికి చెప్పాలంటే కనుక ఇవి ఆరోగ్యపరంగా ఎంత మేలు చేస్తాయో ఇప్పుడు చెప్పే ఈ పరిహార పరంగా కూడా మనకు అంతే మేలు చేస్తాయన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మీకు hundred and two hundred percent ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరేంటంటే బాధలో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న ఎవరైనా సరే మీరు చెప్పినట్టు వినకపోయినా, అలానే కాకుండా ఏంటంటే కొంచెం సాడ్గా ఉంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందని మనకు చెప్పాలంటే తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఈ మిరియాల పరిహారం అత్యంత శక్తివంతమైనది. ఇది ఒక్కసారి మీరు ఏంటంటే కనుక నమ్మకంతో ప్రయత్నించండి, ఎంతలా ఫలితం వస్తుందనేది చూడండి. మీరేంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట అండి. కాబట్టి మీరేంటంటే నమ్మకంతో ప్రయత్నించండి. చాలా వరకు కూడా మనం కోరుకున్న వారు కావచ్చు, లేదంటే మనకు తెలిసిన వాళ్ళైనా సరేనండి, కొంతమంది ఏదైనా సరే రిలేషన్స్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళైనా సరే ఎప్పుడు కూడా మనం ఏమనుకుంటాం, మన పిల్లలు కూడా కావచ్చండి, మన మాట వినాలనుకుంటామండి. కొంతమంది పిల్లలు ఉంటూ ఉంటారండి, చెడు దారులు అంటే దారుల్లో వెళ్తూ ఉంటారు, తల్లిదండ్రులను గౌరవించరు, అమ్మ నాన్న మాట అసలు విననే వినరు. అలానే కాకుండా భార్యాభర్తల పరంగా కూడా అండి అస్సలు మాట వినరు, అంటే చెప్తే అసలు పట్టించుకోకపోవటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. నువ్వెంత నేనెంత అన్నట్టు ఇంకా గొడవ పడుతూ ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే కనుక మీ భర్త కావచ్చు, మీ భార్య కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్యామిలీలో మీకు సంబంధించిన వారు అంటే నా అనుకునే వాళ్ళు ఎవరైనా సరేనండి, నా మాట వినట్లేదు, నేను మంచిగా చెప్తున్నా కానీ నా మాట వినట్లేదు, నన్ను అర్థం చేసుకోవట్లేదని ఒకవేళ మీరు ఏంటంటే కనుక బాధపడుతున్నట్టయితే ఒక్కసారి ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యానికి గురవుతారండి. అంత చక్కగా ఉంటుందన్నమాట. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. చెప్పాలంటే గనక ఇది ఒక విద్య అని చెప్పొచ్చు. అంటే విద్య అంటే గనక చదువు కాదండి. కొన్ని పరిహారాలను కూడా ఏంటంటే గనక ఇలా ఏంటంటే ఇలా పరిగణించడం జరుగుతుందన్నమాట. అందుకే ఈ పరిహారం ఏంటంటే గనక చాలా పవిత్రమైన పరిహారం. నమ్మకంతో చేయాలి కానీ ఫలితం అంటూ ఇంకా రాదనే మాటే ఉండదు, ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందని ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక మిరియాలు తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఒక ఐదు మిరియాలు చాలండి, అంతకు మించి మనం తీసుకోకూడదు. ఈ ఐదు మిరియాలు ఏంటంటే కనుక ఎదుటి వాళ్ళు అంటే ఇప్పుడు మనం ఎవరైతే అంటే మీద చేయాలనుకుంటున్నామో వాళ్ళ మీద అంటే వాళ్ళ పేరుని తీసుకొని ఈ ఐదు మిరియాలు తీసేసుకోండి, సరిపోతుంది. మిరియాలను తీసుకున్నప్పుడే ఆ వ్యక్తి పేరు తలుచుకుంటూ తీసుకుంటే మంచిదని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఈ తంత్రశాస్త్రంలో వివరంగా ఉందండి. తీసుకునేటప్పుడే పేరు చెప్పి ఆ వ్యక్తి పేరు చెప్పి తీసుకోవాలి. ఒక్కసారికి ఒక్కరిని అంటే ఒక్కరికి మాత్రమే చెయ్యాలి, పది మందిని కలిపి చెయ్యకూడదు. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారనుకోండి, మన మాట వినట్లేదనుకోండి, అంటే మనం తల్లిదండ్రులు మంచిగానే చెప్తామండి, అయినప్పటికీ కూడా కొంతమంది పిల్లలు వినరు, అసలు మానం చేస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతుంటారు కదా. అలా అని కలిపి అందరి పేర్లు కలిపి చెయ్యకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇప్పుడు భర్త భార్యలు ఉన్నారనుకోండి, భర్త మన మాట వినకపోతే భర్త పేరు మీదనే మాత్రమే చెయ్యాలి. పిల్లలు కూడా మనం మాట వినకపోతే ఒకరి పేరు మీదనే చేయాలి, కానీ ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు కలిపి చెయ్యకూడదు అనమాట. అలా చేస్తే ఫలితం అయితే రాదు. ఇది ఎవరి పరంగానైనా సరే చెయ్యొచ్చు.
ఇది ఒక రకంగా మంచి ప్రక్రియ అండి. ఇది యోగా ప్రక్రియలాగా మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మనకేంటంటే కనుక ఇందులో మనము ఒక చిన్న వర్డ్ని అంటే మనం తలుచుకుంటూ పరిహారం చేస్తే చాలు, తప్పనిసరిగా ఎంతటి వారైనా సరే మన మాట వింటారు. ఒకవేళ మన అత్తమామలైనా కావచ్చు, మన ఆడపడుచులు కూడా అండి, కొంతమంది ఉంటారు కదా, చాలా వరకు కూడా ఏంటంటే కనుక వాళ్ళు చెప్పిందే వేదము, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అన్నట్టుగా ఉంటారు. అసలు కూడా ఏంటంటే కనుక ఇలా అంటే ఆడ ఆడపడుచులు ఉంటారు కదండి, ఓర్వలేకపోతారు. కొంచెం ఏంటంటే గొడవలు పెట్టడం, అలానే కాకుండా వీళ్ళు ఎప్పుడు మారుతారు, అసలు ఎప్పుడు మా మాట వింటారు అన్నట్టుగా మనం బాధపడిపోతూ ఉంటాం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో, కొన్ని కొన్నిసార్లు. అలా కూడా ఏంటంటే కనుక మీరు అంటే చెయ్యొచ్చు అనమాట. మీరు మంచి కోసం ఎవరి మీదైనా సరే చెయ్యొచ్చు. అదే ఒకవేళ చెడు కోసం చేశారనుకోండి, ఎందులో కూడా మీకైతే ఫలితం అయితే రాదు, వేస్ట్ అయిపోతుంది. ఇదేంటంటే కనుక తంత్రశాస్త్రంతో పాటు తాంత్రిక పరిహారాలలో ఎక్కువగా ఉపయోగించుకునే పరిహారం అండి. అంటే ఇప్పుడు తాంత్రిక పరిహారం అంటే కనుక భూతాలు పేతాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఒకరు మన మాట వినేలాగా కొన్ని ఇలా చేస్తూ ఉంటారు కదండి, మ్యాజిక్ లాగా, అలానే కాకుండా మెరికల్ లాగా మనకి ఇది ఉపయోగపడుతుంది. కానీ ఇందులో ఒక చిన్న వర్డ్ అండి. ఆ వర్డ్ ఏంటంటే కనుక చెప్పాలంటే ఆ మాట, ఆ పదము చాలా చాలా శక్తివంతమైనది అనమాట. ఇది పెద్ద పెద్ద సాధువులండి ఉపయోగిస్తారనమాట. ఇప్పుడు మీరు కూడా ఈ మిరియాల పరిహారం చేసేటప్పుడు గనక మీరు అనుకుంటే అనుకుంటూ మీరు గనక చేసుకుంటే చూడండి ఎంత ఫలితం వస్తుందంటే గనక ఇది ప్రతిసారి కూడా అనకూడదు, పరిహారం చేసేటప్పుడు మాత్రమే అనుకోవాలన్నమాట. ఒకవేళ పరిహారం చేయట్లేదు అనుకుంటే ఏమవుతుందంటే గనక అనకూడదండి. అంటే ఏంటంటే ఫలితం రాదనమాట. అనకుండా మీరు పరిహారం చేసేటప్పుడు మాత్రమే చెప్పుకుంటూ చేసుకుంటే ఆ పరిహారానికి ఈ యొక్క వర్డ్ ఉంటుంది కదా, ఈ మాట, అదేంటంటే గనక చక్కగా సిద్ధించేలాగా చేస్తుందనమాట. ఆ మాట మనం పలుకుతూ కనుక చేసుకుంటే ఎంత మంచి రిజల్ట్ని చూస్తామంటే కనుకనండి మీరు అంటే షాక్ అయిపోతారండి. నిజంగా మేము మంచి కోసమే చేశామండి, మాకు మంచి జరిగిందండి అని మీరే తర్వాత అంటారనమాట. అంత చక్కగా ఉంటుంది. కాబట్టి ఇదేంటంటే కనుక ప్రయత్నించుకోండి, నమ్మకంతో చెయ్యండి. చెడు పరంగా అయితే చెయ్యకండి, మంచి పరంగా మాత్రమే చెయ్యండి. పిల్లల పైన కావచ్చు, భర్త పైన కావచ్చు, భార్య పైన కావచ్చు, ఏదైనా రి అంటే రిలేషన్స్లో ఉంటే వాళ్ళపైన కావచ్చు, ఆడపడుచుల అంటే పైన కూడా అమ్మ నాన్న అంటే కొంతమంది ఇలా పడకపోవటం, దూరంగా ఉండటం వాళ్ళ పేరు మీద కూడా చేస్తే మంచి కోసం మాత్రమే చెయ్యండి, చెడు కోసం చెయ్యకండి. ఐదు మిరియాలను తీసుకొని ఒక తెల్లని కాగితంలో పెట్టుకోండి. అంటే దానిపైన ఏంటంటే కనుక గీతలు రాతలు ఉండకూడదండి. అలా గీతలు రాతలు ఉంటే ఏంటంటే కనుక అది పనిచేయదనమాట. వైట్ పేపర్ కావాలి, మొత్తం ప్యూర్ వైట్గా ఉండేది తీసుకోండి. అలా తీసుకొని అందులో ఏంటంటే కనుక ఐదు మిరియాలు పెట్టండి. పెట్టిన తర్వాత తీసుకునేటప్పుడు మనం ముందే చెప్పాం కదా వాళ్ళ పేరు చెప్పాలి. అలా చెప్పిన తర్వాత ఏంటంటే కనుక మీరు ఇంకా ఈ మిరియాలను అంటే చేతిలో పట్టుకొని ఎవరితో అంటే ఎవరి మీద చేస్తున్నారో వాళ్లకు సంబంధించి వాళ్ళ పేరు తీసుకోండి. నేను ఇక్కడ ఉదాహరణకు మాత్రమే చెబుతున్నాను. మా భర్త పేరు ఇప్పుడు శ్రీనివాస్ అనుకోండి. నేనేంటంటే కనుక నా భర్త అంటే నా మాట వినాలి, నన్ను అర్థం చేసుకోవాలి, మేము ఎప్పుడు గొడవ పడకూడదు, బాగుండాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోవాలన్నమాట.
ఏది చెప్పకుండా మనం ఊరికే చేసామనుకోండి, ఫలితం ఏమొస్తుంది? ఏమీ రాదనమాట. ఫలితం శూన్యం కదా. అందుకే మనం ఇలా చెప్పుకోవాలండి. మన దుఃఖము, మన బాధ ఏదైతే ఉంటుందో ఆ మిరియాలను తెల్లని కాగితంలో పెట్టి చేతిలో పట్టుకొని మనం ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. అప్పుడే కదా మనం చెప్పేదంతా కూడా ఏంటంటే కనుక ఆ మిరియాలు అవన్నీ కూడా తీసేసుకుంటాయి. అదే మనం చెప్పకుండా ఒక రెండు మాటలు చెప్పేసి ఇంకా పరిహారం చేసుకుంటే అది పెద్దగా ఏం ఫలితం వస్తుంది? అప్పటికప్పుడే ఫలితం వస్తుంది, ఆ తర్వాత ఫలితం అనేది రాదనమాట. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇలా గట్టిగా ఇలా సంకల్పం చెప్పుకోండి. అలా మిరియాలు తీసుకుంటారు కదా, మిరియాలు అతీత శక్తివంతమైనవండి. మిరియాలు ఏంటంటే కనుక ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహారాల పరంగా అంతకు మించి మేలు చేస్తాయండి. పరిహార పరంగా ఏంటంటే కనుక the best రిజల్ట్ని తీసుకొస్తాయన్నమాట. అందుకే చాలా పరిహారాలలో ఖచ్చితంగా మిరియాలను ఉపయోగించి పరిహారం అనేది చేయటం జరుగుతుంది. తాంత్రిక పరిహారాలలో ఏంటంటే కనుక మిరియాలను ఎక్కువగా ఉపయోగిస్తారనమాట. ఇవి ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి వీటి ద్వారా చేసుకునే పరిహారాలన్నీ కూడా ఫలిస్తాయన్నమాట. ఎలాంటి అంటే ఆటంకాలు అనేవి రావు. ఇంకా మిరియాలతో పరిహారం చేస్తున్నామంటే ఫలితం వస్తుందని అర్థం అనమాట. అందుకే తెల్లని కాగితంలో ఒక ఐదు మిరియాలు పెట్టిన తర్వాత మీరు సంకల్పం చెప్పుకొని ఈ పేరుని మూడు సార్లు తలుచుకోండి. ఇప్పుడు చెప్పే ఈ వర్డ్ ఉంది కదా, ఈ మాటని మూడు సార్లు అనమాట. కింగ్ అంటే కింగ్ అండి, కింగ్ అనుకుంటూ ఈ మాటని ఏంటంటే మూడు సార్లు మీ సంకల్పం అంతా కూడా చెప్పుకుంటారు కదా, చెప్పుకున్న తర్వాత మూడు సార్లు అనమాట కింగ్ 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 అని మూడు సార్లు అనుకోండి. అనుకోని ఏంటంటే కాల్ చేయండి. మీరు సింక్ దగ్గరే నించొని కాల్ చేయండి, లేదంటే మీ ఇంటి బయట కూడా కాల్చొచ్చు, లేకపోతే మీ వీలుని బట్టి మీరు ఎక్కడైనా సరే కాల్చేసి నీళ్లను పోయాలి. వెంటనే నీళ్లను పోయాలి. మురికి కాలువలో దగ్గర కూడా కాల్చేసి నీళ్లను పోస్తే సరిపోతుంది, సింక్ దగ్గర కూడా కాల్చేసి నీళ్లను పోస్తే సరిపోతుంది. మొత్తం కాలిపోవాలి. కాలుతాయంటే కనుక కొంచెం పెద్ద పేపర్ని తీసుకొని పొట్లంలాగా కట్టి అందులో పెట్టి ఇలా సంకల్పం చెప్పుకొని కింగ్ కింగ్ అని మూడు సార్లు అనుకుంటూ కాల్ చేస్తే ఖచ్చితంగా అండి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇంకా ఇందులో ఎలాంటి సందేహాలు డౌట్లు పెట్టుకోకుండా చేసేసుకోండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చేసిన తర్వాత మీ అంతటా మీరే ఆశ్చర్యానికి గురవుతారు, అంత చక్కగా ఉంటుంది. పిల్లల పరంగా, పెద్దవారి పరంగా, ఎవరి పరంగానైనా సరే the best రిజల్ట్ని తీసుకొచ్చే పరిహారము ఇదేంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా అందరూ మీ మాట వినేలాగా చేసుకోండి.